ఎందుకు రావట్లేదు వీడియోలు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. వస్తేలేండి. హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. Work అయితే స్టార్ట్ అయిందండి. హాయ్ శంకర నాగు హాయ్ చెప్పు. రైట్. పోసుకో కింద లేక మొత్తం. బట్టలు ఉతుకుతుందా? బట్టలు ఉతుకుతున్నారా?
బట్టలు ఉతకడానికి ఇప్పుడే.
నువ్వు కూడా ఉతికావు బట్టలు? కాళ్ళ కడగలేరా?
నేను చల్లతాయి.
జాగ్రత్త. సింకులు బిగెత్తున్నారు తాతయ్య వాళ్ళు వచ్చి.
అవునా? నీళ్ళు ఎప్పుడు వస్తాయి నాన్న?
నీళ్ళ సాయంత్రం కొత్త రండి మరి, తొందరగా చూద్దరు.
ఇదైతే అండి ఒక 2 రోజుల తర్వాత అయితే తీసే అనమాట. ఒక 7 వరలు అంటే ఇంచుమించుగా నాకంటే ఎక్కువ హైటు. ఒక్కడనే తీసి మట్టి అంతా పైకి వేసే వరకు చాలా ఇబ్బంది పడ్డా. బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది అనమాట. ఏదైనా తప్పదు కదా, మనకి ఎవరైనా ఉంటే సహాయం చేసేవాళ్ళు ఉండేది, కానీ ఒక్కళ్ళనే. అది విషయం. ఇదంతా మట్టి అంతా పైకేసేసి రెండో రోజు ఇదిగో చూడండి, ఇంచుమించుగా ఒక ట్రక్ మట్టి వచ్చింది బయటికి. రెండో రోజు మామయ్య వాళ్ళు ఉంటే ఆయన్ని పిలిచి, ఇంకొక అంకుల్ని పిలిచి వరలైతే దింపామన్నమాట. మా ఫ్రెండ్ ఉన్నాడు పవను, తన సహాయంతో ఈ వరలని బాబాయ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చా, పాత ఇంటి దగ్గర నుంచి. ఇక అయితే 2 రోజులు కష్టపడ్డ తర్వాత ఇదిగో ఈ రీతికి వచ్చింది. ఇదండి మూత హోలేసా నేనే కష్టపడి. మేస్త్రి గారికి ఫోన్ చేశాను, నరేష్ గారికి, వస్తా అన్నాడు. కానీ ఆయన వచ్చిన దాకా టైం సరిపోదులే అని చెప్పి నేనే హోలేసి ఆ పైప్ పెట్టేసేసి లోపల వైపు బయట వైపు 2 సిమెంట్ చేసా అనమాట. అందుకని ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తం సిద్ధం చేసి అయితే పెట్టా.
ఇదిగోండి ఎట్టకేలకి నేను 2 రోజుల నుంచి పడుతున్న శ్రమకైతే ఫలితం దక్కింది. మూత వేసేసి దీని చుట్టూరు జాయింట్ కూడా పూసేసా మూతకి. అండి ఇదేమో లెట్రిన్ పైపు, ఇదేమో స్నానం చేసేది వాష్ వాటర్ అనమాట. ఇది వచ్చేసరికి గాలి బయటికి వెళ్ళేదానికి ఫ్రీగా ఉండేదానికి అనమాట. దీన్ని ఏందంటారు, చాలా హైట్ పెట్టానులేండి. ఇది వచ్చేసరికి మనం ఎప్పుడైనా నిండితే తోడించుకునేది. దీనికి ఒక విషయం ఉందండి. యాక్చువల్లీ పై ముక్క మన దగ్గర ఉంది కానీ దానికి జాయింట్ లేదు. దీన్ని మంట పెట్టి కాల్చి జాయింట్ తయారు చేసి ఎక్కించాను అనమాట. ఇంత హైట్ పెట్టేదానికి రీజన్ ఏంటంటే మనకి బండ్లు ఏ హైట్లో వస్తాయి, ఈ ఎడ్జ్ ఉంది కానీ కూడా ఇక్కడ దాకా ఒక స్టెప్, ఇక్కడ వరకు ఒక స్టెప్ వేపిస్తా. ఇక్కడ నుంచి ఏంటంటే ఒక 2 అంగుళాలు కానీ 3 అంగుళాలు కానీ దింపి దీన్ని వేపిస్తాను అనమాట. అప్పుడు మనకి ఇక్కడ వరకు పుడిద్ది. కింద అరాబు ఉంది చూసారా, అక్కడ వరకు అయితే పుడిద్ది అనమాట. ఈ కొంచెం ఏదైతే ఉందో అది మనకి బండ్ల పైన కనిపిస్తూ ఉంటుంది తోడుకునేదానికి ఎప్పుడన్నా ఫుల్ అయితే. అదండి విషయం. ఎట్లా ఉందో చెప్పండి. నా వర్క్ ఇంచుమించుగా 1000 రూపాయలు అయితే మిగిల్చినట్టే. దీనికి క్లాంప్ ఒకటి కొట్టానండి కదలకుండా. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి సుత్తి కూడా తెచ్చా. అది ఇప్పుడు ఈ ఇంచుమించుగా ట్రక్ ఉంది కదా మట్టి, ఈ మట్టి మొత్తం దీని అంతటికి కప్పేయాలి. ఇవన్నీ భూమిలో ఉండిపోయాయి అన్నమాట.
అది జరిగినాకండి 2 రోజులైతే కారుకి వెళ్ళా. శనివారం మార్నింగ్ విజయవాడకి వెళ్ళి శనివారం నైట్ అక్కడే ఉండి ఆదివారం మార్నింగ్ అయితే వచ్చా. ఆదివారం మార్నింగ్ మళ్ళీ ఎంపటినే విత్ ఇన్ సెకండ్స్లో, అంటే సెకండ్స్ కాదులేండి, ఒక 2 నిమిషాలే ఇంటికాడ వచ్చి ఫేస్ వాష్ చేసుకుని మళ్ళీ నెల్లూరుకి అయితే వెళ్ళిపోయా కారు తీసుకుని. ఇదైతే సోమవారం, అదే నెల్లూరు వెళ్ళి ఆదివారం నైట్కి వచ్చాను. ఇది సోమవారం కర్లపాలెం వెళ్ళి ఇదిగో ఇవన్నీ తెచ్చానమాట. బిట్టు, ఇది కొత్త బిట్టు మిషను, సురేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రిల్లింగ్ మిషను, కటింగ్ మిషను 2 తీసుకొచ్చా. ఎందుకంటే డోర్, అదిగో ఇదేమో కటింగ్ మిషను. ఎందుకంటే మనం ఇది డోర్ కర్టన్స్ వేద్దాం అనుకున్నాం కదా. విజయవాడ వెళ్ళినప్పుడైతే బాబాయ్ నేను కొంచెం చిన్న చిన్న షాపింగ్ చేసి డోర్ కర్టన్స్ అయితే తీసుకున్నాము. అది ఏం సెంటరు, ఏదో సెంటర్ అండి గుర్తులేదు, మీ అందరికీ తెలిసే ఉండిద్ది. నేను కూడా వెళ్ళి అంతకుముందు కళ్ళజోడు వేసుకున్నాను. ఇదిగోండి ఈ పైపులు అయితే తీసుకొచ్చి ఒక 3 లెంతలు తీసుకొచ్చాను. ఇవి అన్ని కిటికీలకి అన్ని తలుపులకి సరిపోని తీసుకొచ్చా. అంటే మనకి 5 తలుపులు 4 కిటికీలు మొత్తం 9కి వచ్చేదానికి అనమాట. ఇక అయితే ఇదిగోండి డోర్ కర్టన్లు అయితే ఇవి వేసిన తర్వాత చూపిద్దామండి. ఏందో కొత్త కొంచెం స్మెల్ వచ్చినట్టుంటే ఝాన్సీని అయితే కంఫర్ట్లో నానబెట్టమంటే నానబెట్టింది. 5 డోర్ కర్టన్లు కిటికీలకి తేలేదులేండి.
Thank you cameraman. నేను చూపిస్తాను దీన్ని. ఇదిగోండి, మధ్యాహ్నం 1 గంట 2 గంటల నుంచి కష్టపడుతున్న కష్టం ఇది. నెక్స్ట్ వంటగది. తర్వాత ఈ బెడ్రూమ్. తర్వాత ఈ బెడ్రూమ్. ఇక్కడ నుంచి చూపిస్తాను ఆగండి, మూడు ఒకసారి.
ఐదు కదా మనం తెచ్చింది, 4 చూశారు. ఇంకోటి వచ్చేసరికి వెనకేసానండి బాత్రూమ్కి వెళ్ళేదాని దగ్గర బ్యాక్ సైడ్ డోర్. ఇదిగో ఇది ఇక్కడ పెట్టానండి మెజర్మెంటు, మామూలుగా పెట్టలేదు. ఇక్కడ చూడండి, డోర్ తీస్తే గ్యాప్ చూడండి ఎంత ఉంటుందో, ఇదిగోండి అంత గ్యాప్లో పెట్టాను అనమాట. కొంచెం దిగినా డోర్ తగిలిద్ది, ఆ మాదిరిగా పెట్టా. ఎక్కడ అది సంగతి. కిటికీలకైతే ఇది వేసాను కదండి, మనం అయితే దీనికి కట్టలు తీసుకురాలేదు. ఇంకా కట్టలు తెచ్చి దీనికి ఫిట్ చేసుకోవడం అనమాట. ఈ విధంగా ఫిట్ చేసుకుంటే సరిపోయిద్ది అని చెప్పి వీటికైతే బిగిచ్చేసా. ఈ కిటికీకి, ఈ కిటికీ హాల్లో 2 కిటికీలకి, ఈ గదిలో ఒక కిటికీకి. ఇక ఆ కిటికీకి వచ్చేసరికి ఏం జరిగిందంటే, నేను ఈ చెవులు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ క్లాంప్ సెట్లు 8 తీసుకొచ్చా. 8 అయితే సరిపోయినాయి. దానికి ఒకటి తీసుకొని రావాలి. పోతే బయట అయితే ఇది ఉంది కదా మనకి రోడ్ సైడ్ డోరు, దీనికి కూడా తీసుకురాలేదు. 2 క్లాంప్ సెట్లు తీసుకొని వస్తే ఇక్కడ తేలేదనమాట. 2 క్లాంప్ సెట్లు తీసుకొస్తే ఆ కిటికీకేమో ఈ పైపు మిగిలింది. ఆ కిటికీకి అయితే సరిపోయిద్ది క్లాంప్ సెట్టు. పోతే దాని బయట దానికి ముక్కలు 3 మిగిలినాయండి. అవకాశం ఉండి వెల్డింగ్ చేయించుకొస్తే ఇగో ఇట్లా దానికి కూడా సరిపోయిద్ది అదనమాట. ఇంచుమించుగా 4 గంటల నుంచి చేస్తున్నానండి ఒక్కడనే. స్క్రూ తీసుకోవాలన్నా ఒక్కడనే, ఏ వస్తువులు తీసుకోవాలన్నా ఒక్కనే అనమాట. అందుకనే ఇంత లేట్ అయింది. ఇంచుమించు 4 గంటలు పట్టి 2:30 స్టార్ట్ చేస్తే 6:30 అయింది. అది సంగతి. ఇదేమన్నా ఇప్పుడు కొంచెం లుక్ వచ్చింది. అదనమాట సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఎందుకు రావట్లేదు వీడియోలు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. వస్తేలేండి. సరే బాయ్ అండి.